వారు jagan jagan అంటూ పరిశ్రమల స్థాపనకు పరవళ్లు తొక్కుతున్నారు. ఇదంతా నీ పరిపాలన చతురతని ప్రజలంతా నీరాజనాలు నిడుచున్నారు. జయం జయం, నీకిక తిరుగులేదు.
ఏం సార్ జగన్మోహన్ రెడ్డి స్పీచ్ కన్నా మీ
అమ్మా 4 నిమిషాలు తగ్గిస్తాను.
ఉండవు, కంప్లీట్ చేయను సార్.
హరివై హరుడవై హరిత విప్లవం తెచ్చావు. పోలవరం తెలుగువారి వరంగా చేశావు. ప్రత్యేక హోదా మన సంజీవని అని ఢిల్లీ పెద్దలకు తెలియచేయటలో సఫలీకృత అయ్యావు. ప్రగతికి చిరునామాగా నిలిచిన ప్రజారంజక పరిపాలక విజయోస్తు విజయోస్తు. నవ నవోన్మేషణ ప్రతిభాశాలి, మంత్రివర్గ కూర్పులో విప్లవం, మహిళాభ్యున్నతికి మరో విప్లవం. అచ్చంగా అక్షరాల 5 మందిని ఉప ముఖ్యమంత్రులుగా అందలమెక్కించావు. మహాత్మా గాంధీ, అంబేద్కర్ కలలను సాకారం చేసిన స్థితప్రజ్ఞ నీకు జయము జయం. తర్వాత రే అక్షరం. రేయింబవలు సంక్షేమం అభివృద్ధికి కృషి చేయుచున్న నిత్య కృషివల ఇరుగు పొరుగు రాష్ట్రాల్లోని సఖ్యత రాష్ట్ర ప్రగతికి శ్రీరామ రక్ష. ఇరుగు పొరుగు రాష్ట్రాల్లోని సఖ్యత రాష్ట్ర ప్రగతికి శ్రీరామ రక్ష. బడిబాట, అమ్మఒడి,
ఆల్రెడీ కన్సిడర్ 140 minutes వచ్చింది. స్పీచ్ చేసినప్పుడు 140 minutes వచ్చాయి. So 140 minutes is nothing but 2 hours 20 minutes.
జయహో జయహో జగనన్న, నిరంతరం జయం నీ సొంతమన్న. తర్వాత ఎస్జే చిత్తశుద్ధి. దిగాలు పడవద్దు, వైఎస్ఆర్ పార్టీ వస్తుంది. వస్తూ వస్తూ వానలు తెస్తుంది. వస్తాడు వస్తాడు జగనన్న, నింపాడు నింపాడు జలాశయాలు నిండుగా మెండుగా. వ్యవసాయమిక పండుగే, రాజన్న రామరాజ్యం వచ్చేసింది. ప్రజలెల్లరూ సుఖదాయకం. జై హో జై హో జగనన్న. ఆయురారోగ్యాలతో శతమానం భవతి శతాయుహు అని దేవతలంతా దీవిస్తున్నారు. కలకాలం ఎల్లకాలం నీవే ముఖ్యమంత్రిగా వర్ధిల్లాలని నిండు మనస్సుతో ఆశీర్వదించు. అమెరికా ఉత్తరాంధ్రుల ఆత్మీయ సత్కారం. మీ నుదుట విజయ తిలకం, ఘన విజయం మీకు నీరాజనం. మీ నుదుట విజయ తిలకం, ఘన విజయం మీకు నీరాజనం. లాంగ్ లివ్ jagan, మన jagan లాంగ్ లివ్. జై హో జై హో జగనన్న.
సార్, ఉత్తర అమెరికా, ఉత్తర అమెరికా.
చెప్తా.
ఇంకొకటి అక్కడ మధ్యలో పచ్చదనం ఏదో ఉంది, దాన్ని కూడా తీసేసారు. అదే పచ్చ మీడియా ఉంది, దాన్ని కూడా
తీయాలిగా బాబు, వాళ్ళు చేసిన
సార్, ఇప్పుడు మనం ఇది సార్ ఎంతసేపు పట్టదు సార్?
4 minutes లేదు, 5 minutes.
4 కాదు సార్, ఎక్కువ. ఎంత పడింది? ఉన్నాడు, రికార్డ్ చేసాను.
3 minutes తగ్గించేస్తాను.
అంటే కొద్దిగా డీటెయిల్స్ తగ్గించారు.
అన్న, అతను రికార్డ్ చేసి ఉన్నాడు, తెలుస్తుంది.
మోహన్ రెడ్డి jagan అనే వరకు
ఉన్నాడు.
ఫస్ట్ బాగుంది.
మోహన్ రెడ్డి jagan వరకు బాగానే ఉంది సార్.
More than 5 6 minutes అని ఆల్మోస్ట్.
ఇలా YS jagan వరకు
సార్, 6 minutes వచ్చింది.
5
570.
5
Almost 6 minutes అన్న.
అన్నా టైం ఒకటే కాదులే, దీంట్లో టెక్నికాలిటీస్ కొన్ని ఉన్నాయి.
నాకు తగ్గిస్తాను
ఏంటంటే ఇప్పుడు ప్రశంసా పత్రాన్ని మనం ఒక దాని మీద ప్రింట్ చేయాలి, బోర్డు లాంటిది.
ఆ పచ్చ మీడియా తీసేసాను, అది నేను ప్రింట్ చేపిస్తున్నాను,
ఆర్ఎల్స్ మనం క్లాత్ లాంటి దాని మీద ఒక బ్యూటిఫుల్ క్లాత్ ఉంటుంది, ఆ క్లాత్ మీద ప్రింట్ వస్తుంది.
నేను ఆల్రెడీ చేస్తాడు కదా
నేను చేస్తాను నేను చేస్తాను.
అది కూడా మీరు తీసుకోండి.
సార్, అంతా చేస్తాడు రెడీ.
నేను ఎందువల్లంటే మా కాదు కాదు, నాకు స్టూడెంట్స్ ఉన్నారు, నేను రిటైర్డ్ ప్రిన్సిపల్ గవర్నమెంట్
లేకపోతే రత్నాకర్ మీకు ఇండియాలో కావాలంటే హెల్ప్ చేస్తారు.
సార్ మీరు ఒకటి ఏదో సార్ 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 మీరు అందరూ కొత్త బ్యాచ్ వచ్చారు, jagan మీకు రాజశేఖర రెడ్డి కాన్వర్సేషన్ అందరూ మాకు కావాలి చెప్పాలి.
నేను వాళ్ళకి పెట్టేసినా వాళ్ళ దగ్గర నుంచి వస్తుంది.
చెప్పండి మళ్ళీ ఏమున్నారు మీరు, మీకు అదే చేయి పోషిస్తారు చెప్పండి.
నాకు
అది ఇంపార్టెంట్ అందరూ
మాది నేటివ్ కడప. నేను 1977లో విజయవాడ ట్రాన్స్ఫర్ అయ్యాను గవర్నమెంట్ కాలేజ్. అప్పటి నుండి నేను ఎప్పుడు వచ్చినా కానీ కలిసేవాడు. ఫస్ట్లో 2004లో ఆయన సీఎం అయిన తర్వాత వెళ్ళేదానికి వెళ్ళాను. మాస్టారు మీరు ఎప్పుడూ నన్ను కలుస్తుంటారు, నువ్వు మీ కాలేజీలో నువ్వే రాజశేఖర రెడ్డివి అందరూ చెప్తున్నారు, నీకేం కావాలన్నా. నాకేమొద్దు. లేదు నీకు భక్తి ఎక్కువ, దుర్గగుడి చైర్మన్గా తీసుకోను. నో అది తీసుకుంటే నేను తగ్గినట్లు అవుతాను, నేను రాజశేఖర రెడ్డి అనేటటువంటి ఫీలింగ్ నాకు ఉండాలా, I don't want any post అన్న. లేచి ఎంత నవ్వాడో అంత నవ్వాడు. మళ్ళీ రెండో టైం కూడా వెళ్ళా దురదృష్టం, అప్పుడు కూడా చెప్పాడు. అంటే అక్కడ ఒక ఇద్దరు ముగ్గురిని తెలుగుదేశంలో కమ్యూనిస్టులు ఉంటే గౌతమ్ రెడ్డి అని ఒకడు, ఒకటి జానారెడ్డి, వాళ్ళని తీసుకుని వెళ్ళి చేర్పించారు. వాళ్ళు ఏదో అడిగారు, మాస్టర్ ఇప్పుడన్నా చెప్పండి అంటే నాకు ఏ పదవి వద్దు, మీరు ముఖ్యమంత్రిగా ఉంటే చాలు, నేను కూడా I feel that I'm ముఖ్యమంత్రి, వేరే పోస్ట్ ఇస్తే గన నేను దానికే పరిమితం అవుతానన్నాడు.
అది
అది మహా ఆనందపడ్డాడు. అది jagan కూడా తెలుసు.
అయ్యో చాలా మంది తెలుసుకోండి ఇది. రత్నాకరణ.
ఒక్కొక్కరు jagan
మాకంత త్యాగం లేదు, మేము కడపే కానీ అంత త్యాగం చేయలేము.
రేపు నుంచి ఎవరు అడిగితే ఏ పనికి పోస్ట్ వస్తుందంటే మరి సీఎం what.
ముఖ్యమంత్రి.